రేపు సోమవారం ఇరవై రెండవ తారీఖు ఉదయం నేను ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నా నామినేషన్ నేను దాఖలు చేస్తున్నాను. ఉదయం నా ముహూర్తానికి కొంచెం పర్మిషన్స్ ఇవన్నీ ఇబ్బందిగా ఉండడం వల్ల, అదేవిధంగా ఎండ తీవ్రత ఎస్పెషలీ ఈ వారం రోజులు వడగాల్పులు చాలా తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క ఆరోగ్యం మాకు ముఖ్యం కాబట్టి మా ర్యాలీ అనేది వాళ్ళ సాయంత్రం మూడున్నరకి కోటలో నుంచి ప్రారంభమై బొబ్బిలి వీధుల్లో ర్యాలీ నిర్వహించడానికి నిర్ణయించాం. సోమవారం ఇరవై రెండో తారీఖు ఉదయం ముఖ్యులు వెళ్ళి నామినేషన్ వేయడం జరుగుతుంది. పత్రికా సమావేశం ద్వారా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై నన్ను ఆశీర్వదిస్తారని బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా.
ఇరవై రెండవ తారీఖున ఎన్డీఏ అభ్యర్థిగా శ్రీ బేబీ నాయన గారు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఆ రోజు బేబీ నాయన గారికి వారి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా ఇవ్వాలని, ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి దిగ్విజయం చేసి రానున్నటువంటి బొబ్బిలి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి గెలుపుకి జరగబోయే నాంది కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇరవై రెండో తారీఖు అంటే సోమవారం ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర లోపు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థి అయినటువంటి బేబీ నాయన గారు ఆ రోజు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. మనం కొంతమంది వ్యక్తులను ఆల్రెడీ చూడడం జరిగింది. ఎన్నో సంవత్సరాలు బట్టి ఆ వ్యక్తులు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ పరిపాలన ఏంటో మనం చూసాం. అందులో మంచి ఉండొచ్చు, చెడ్డ ఉండొచ్చు. కానీ అలాంటి వ్యక్తికి ఒకసారి అధికారం ఇచ్చి ఇస్తే ఈ నియోజకవర్గం ఏ విధంగా బాగుపడుతుంది అనేది మనం అందరం ఆలోచించాల్సినటువంటి సమయం.
అందరికీ నమస్కారం.
దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న శ్రీ నరేంద్ర మోదీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చిరునామా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతగానో ఆలోచించే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి కూటమి అభ్యర్థిగా మనకిచ్చినటువంటి శ్రీ బేబీ నాయన గారి నామినేషన్ ఇరవై రెండో తారీఖు ఆల్రెడీ సమయం అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రజలు ఇబ్బంది పడకూడదు, నామినేషన్కి అందుబాటులో ఉన్న మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో పాటు వెళ్ళి నామినేషన్ వేసి ప్రజలు ఈ విపరీతమైన ఎండల వలన ఇబ్బంది పడకూడదని చెప్పి శ్రీ బేబీ నాయన గారు ఆలోచించి సాయంత్రం మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల నుంచి ఈ ర్యాలీ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మన కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ బేబీ నాయన గారిని ఆశీర్వదించడానికి బొబ్బిలి నియోజకవర్గం నలుమూలలో ఉన్న జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అలాగే బొబ్బిలి అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి శ్రీ బేబీ నాయన గారిని ఆశీర్వదిస్తారని చెప్పి పేరు పేరున కోరుకుంటున్నాం.